నేను గంగను కాదా చెప్తా కదా.
వద్దు వద్దు, ఇంకెప్పుడు ఇక్కడికి రాకు. నేను మంచివాడిని కాదు, వెళ్ళిపో వెళ్ళిపో.
అయితే వెళ్ళిపోతా, నన్ను పెళ్లి చేసుకో.
వద్దు, నాలాంటి నీచుడితో నీకు పెళ్ళొద్దు, వెళ్ళిపో.
నన్ను పెళ్లి చేసుకుంటేనే వెళ్తా.
ప్లీజ్ నన్ను ముట్టుకోవద్దు, నేను పాపాత్ముని, ప్లీజ్ వెళ్ళిపో.
అమ్మా వీడు చూడు, నన్ను పెళ్లి చేసుకోనంటున్నాడు.
పాపానికి పశ్చాత్తాపమే ప్రాయశ్చిత్తం రా. ఇది తాగి జరిగింది మర్చిపో. నువ్వు ఇలా నరకయాతన పడుతుంటే నేను చూడలేకపోతున్నాను రా. ప్లీజ్ రా, తాగు. నువ్వు తాగకపోతే నేను తాగుతాను రా.
వద్దు, దీన్ని ఎవ్వరూ తాకూడదు. ఇక ఇక ఈ జన్మలో నేను తాగనరా. అవునరా, నీ మీదొట్టు. మనిషిని పశువుగా మార్చే ఈ మందు నాకొద్దు. మనసుని మలీనం చేసే మందు నాకొద్దు.
రే, మొన్న రాత్రి నీ వల్ల ఎవరికి ఏం చెడు జరిగిందో తెలియదు కానీ దానివల్ల నాకు చాలా మంచి జరిగిందిరా. రే, నువ్వు మందు మానేస్తే నా అంత అదృష్టవంతుడు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరురా, ఎవరు ఉండరు. ఇంత మంచి వార్తని నేను నేను ఎలా? రే, ఇది నా పదిహేను ఏళ్ళు కలరా. Thank you రా, thank you very much. Ramanjaya గారు, రామాంజనేయ గారు, మీకు తెలుసా మా శివాజీ మందు మానేశాడు.
ఏంటి బాబు? అలాగా, చాలా సంతోషం బాబు.
గంగా, గంగా, మా శివాజీ మందు మానేశాడు. సరస్వతి గారు, మా శివాజీ మందు మానేశాడు. మమ్మీ, డాడీ,
ఏంట్రా?
పితాజీ, మీకు స్వీట్ న్యూస్.
రే, నేను అసలు షుగర్ పేషెంట్ని, నాకు అలాంటి న్యూస్ చెప్పొద్దు.
ఓర్ నా పొట్టి డాడీ, నేను చెప్పబోయే న్యూస్ ఉంటే కళ్ళు తిరిగి పడిపోతావు.
నువ్వు చెప్పకుండానే పడిపోయి ఉంటున్నాను, ముందు దించానేదో చెప్పరా నాయనా.
మన శివాజీ మందు మానేశాడు.
శివాజీ, మన శివాజీ మందు మానేశాడా?
అవునమ్మా, నా మీద ఒట్టేసి మరీ చెప్పాడు.
అయితే అయితే ఇక వాడి జన్మలో మళ్ళీ మందు తాగడరా. అయ్యో, ఏమైంది దీనికి?
అతి పెద్ద షాక్ తిన్నాడుగా, పడిపోయాడు.
ఏమండి?
నేను ఎక్కడున్నాను?
మరీ అంత ఓవర్ యాక్షన్ వద్దు కానీ లే.
రే, మందు మానేస్తే శివాజీ నిజంగా దేవుడు రా. హలో, పొట్టి ప్రసాద్ స్పీక్ చిచి ప్రసాద్ స్పీకింగ్.
నేను రా ప్రసాద్, తాతారావు టాకింగ్.
హాయ్ తాత, బాగున్నావా?
ఆ నా శుభలేఖ అందిందా?
అదేంట్రా ఈ వయసులో మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నావా?
ఓరి నీ చెవిలో నా చుట్టెట్ట, పెళ్లి నాకు కాదురా, మా రెండో దానికే.
అలాగా, అయితే వస్తానులే.
పోయినసారి కూడా పెద్దాని పెళ్లికి వస్తానని లెగ్గిచ్చావు. ఈసారి మిస్ అయితే ఊరుకోనరు రే, హోల్ ఫ్యామిలీ అంతా రావాలే.
అలాగే లేరా, తప్పకుండా వస్తాం.
ఎవరండి?
మా తాతారావు వాడి రెండో కూతురు పెళ్ళంట, మనందరినీ నమ్మని మరీ మరీ చెబుతున్నాడు.
అయితే మీరు వెళ్ళరండి, రెండు రోజులు సుత్తైనా తగ్గుతుంది.
ఎరా మేము ఉంటాం, నీకు ఎంత కష్టంగా ఉందా? అయితే పెళ్లి చేసుకుని వేరే వెళ్ళొచ్చు కదా.
లేకపోతే మీతోనే కలిసి ఉంటాం అనుకున్నావేంటి?
అబ్బబ్బబ్బబ్బ, అసలు మీరిద్దరు తండ్రి కొడుకులేనా?
కాదు కదా, నేను అప్పుడే అనుకున్నా ఇంత పొట్టాడు కడుపున అంత పొడుగాడు ఎలా పుట్టాడా అని.
చాలండి పెద్ద బుద్ధులు మీరును.
రే రే నువ్వు కూడా రారా, లేకపోతే మా తాతారావు బాధపడతాడు.
మాకు ఇక్కడ చాలా పనులున్నాయి, రావడం కుదరదు. పైగా మనవాడు మందు కూడా మానేశాడు. ఈ శుభ సందర్భంలో స్టాఫ్కు బోనస్ ఇవ్వాలి.
సరే అయితే గౌతమి ఎక్స్ప్రెస్కి అమ్మకి నాకు నిడదవోలుకి రెండు టికెట్లు బుక్ చేయి.
నిడదవోలా?
అదేరా నిడదవోలు పక్కన కోరుమావిడ వెళ్ళటానికి.
కోరి మావిడా? అయితే నేను వస్తాను.
ఇప్పుడే కదా నీకేమో పనులున్నాయన్నావు.
ఆ ఎప్పుడు ఉండే పనిలేగా, రాకపోతే మీ తాతారావు ఫీల్ అవుతాడు.
ఆ నువ్వెందుకు వస్తున్నావో నాకు ఇప్పుడు అర్థమైంది.
ఎందుకే?
వాణ్ణి వర్షంలో తడిపిన పిల్ల కోసం.
అమ్మ దొంగ పుత్ర, అదా సంగతి. అయితే మన అందరికీ టికెట్లు బుక్ చేయి, పల్లె పని మేము కూడా పిల్లల్ని చూసేస్తాం.
ఓకే.
రే ఎక్కడరా తోటలోకి వెళ్ళి కొబ్బరికాయలు తెమ్మన్నా తెచ్చారా?
హాయ్. వెంకటే లేడండి.
తొందరగా కాని ఉండరా బాబు, తెల్లారితే పెళ్లి, పిచ్చ టెన్షన్ ఎక్కిపోతుంది నాకు.
హాయ్.
రే సుబ్బారావు, విడిదింట్లో మగ పెళ్ళాళ్ళందరికీ ఏర్పాట్లు సరిగ్గా జరుగుతున్నాయా?
అయ్యా సూపర్ అండి అయ్యా.
సర్లే. రే తింగిరి పుచ్చే, ఓసారి ఇటు వచ్చిపో.
ఏ
ఇప్పుడు అది రే అదేంట్రా?
వచ్చి పొమ్మన్నావు కదా, పోతన్నా.
సరే పోయిరా.
రా అన్నావేంటి?
ఇంట్లో ఇంత పెద్ద పెళ్లి చేస్తున్నాను కదా, ఈ వాళ్ళకి ఏంట్రా?
ఏ ఎలక్షన్లు అయిపోయాయి కదా, బ్యానర్లు వేస్ట్ గా ఉన్నాయని పీక్ కట్టుకున్నాను తప్ప.
సర్లే, శుభలేఖలు అందరికీ పంచారా? ఎవరన్నా దిగటారా?
మరి దిగడరా, పనికి మాలిన వాళ్ళందరికీ శుభరేఖలు వేసి అసలు ముఖ్యమైన వాళ్ళు ఇద్దరిని మర్చిపోయావు.
ముఖ్యమైన వాళ్ళు ఇద్దరా? ఎవరు, నువ్వు మీ ఆవిడనా?
మాకు నీ శుభరేఖలు ఏం అక్కర్లేదు, నువ్వు పిలవకపోయినా వచ్చి దొబ్బించుకుంటావు, నాలుగు మెతుకులు తినేళ్తావు.
నీ దగ్గర అదే ఎంతో మొహమాటం. నాలుగు కాకపోతే ఐదు మెతుకులు తిను. ఇంతకీ ఆ ఇద్దరు ముఖ్యమైన వాళ్ళు ఎవరు?
ఎవరా? ఢిల్లీ వాజ్పేయి గారికి వేసావా? హైదరాబాద్ నారా చంద్రబాబు నాయుడు గారికి వేసావా?
వాళ్ళకెందుకురా?
నువ్వు అసలు గడ్డి తింటున్నావా వన్నం తింటున్నావా కడుపుకి? ఆ జన్మభూమని, వాటర్ షెడ్ అని, దీపం పథకాలని బోల్డ్ పథకాలు ఎడితే అన్ని శుభ్రంగా వాడుకు దొబ్బావా? తీరమోసి ఇంట్లో శుభకార్యానికి అందరినీ పిలిచి వాళ్ళిద్దరినీ మానేస్తావా? ఇవన్నీ మనసులో ఎట్టుకోరు రేపు.
ఏస్తే మాత్రం వాళ్ళు వస్తారంటావా?
ఆ రాకపోతే వాళ్ళని మన కాళ్ళు ఎట్టుకు బతిమాలు వెయ్యం. వాళ్ళ లెవెల్ వాళ్ళకుంటే మన లెవెల్ మనకుంటది. వస్తే నాలుగు బూరు మొక్కలు ఎక్కువ వేసి ఆకు నిండా ఏడు ఏడు వన్నం వేస్తాం. పనిలో పని వాళ్ళు కూడా నన్ను ఒకసారి చూసేసినట్టు అయిపోతుంది.
నిన్ను చూడటం కోసం వాళ్ళు ఇక్కడికి రావాలా? నీ అబ్బా!
నాన్నా నాన్నా, అమ్మ రమ్మంటుంది నిన్ను.
ఆ ఇప్పుడు రావడం కుదరదని చెప్పు, బోల్డ్ బిజీగా ఉన్నాం ఇక్కడ.
మావయ్య, మీరు స్టేషన్కి వెళ్ళాలన్నారు.
మర్చిపోయానమ్మా, వెళ్ళాలి.
ఆ ఇంట్లో పెళ్ళెట్టుకుని పోలీస్ స్టేషన్ ఎందుకు ఇప్పుడు? పెళ్ళోరు నీ తప్పుడు మనిషి అనుకోరు.
ఓరి తింగిరి బింగిరి, పోలీస్ స్టేషన్ కాదురా, రైల్వే స్టేషన్కి.
అక్కడికి మాత్రం ఎందుకు పెళ్లి పనులు ఆపుకు దొబ్బి?
నా ఫ్రెండ్ ఒకడు హైదరాబాద్ నుంచి ఫ్యామిలీతో వస్తున్నాడు, వాడిని రిసీవ్ చేసుకోవాలి. అన్నట్టు వాడు నాలుగు రోజులు ఇక్కడే ఉంటాడు. వాడికి ఏ లోటు లేకుండా నాకు మాట రాకుండా చూసుకోవాలి.
అలాగే.
పదా.
హాయ్ తాత.
ఎరా బాగున్నావా?
ఆ బాగున్నాను బా.
బుద్ధుందా నీకు? బియ్యం బస్తాల పెట్టపెట్టలాడుతా ఉంటే బాగున్నావని అడుగుతావే.
రేయ్ ఎరా ఎలా ఉన్నావు?
బాగున్నాను.
బాగా పొట్టిగా ఉన్నారు. అమ్మగారు నాన్నగారు కులాసాగా ఉన్నారండి.
ఆ కులాసమే పైన.
ఏంటి అప్పుడే వెళ్ళిపోయారా? ఏంటంత తొందర? ఏమో నాలుగు రోజులు ఉండెళ్ళొచ్చుగా. మన అమ్మాయి గారు అండి అచ్చం తమర పోలికేనండి.
చచ్చా, అది నా కూతురు కాదు, మా ఆవిడ.
అయ్యి బాబోయ్, మన ఆవిడ గారు అండి. అబ్బాయి గారి పక్కన అక్కలా ఉంటేనే పుసుక్కుని కూతురని వేసుకున్నాను. సెకండ్ సెటప్, సెకండ్ మ్యారేజ్ అండి.
రేయ్ ఇప్పుడు నీకు ఆ వివరాలని ఎందుకు, పెట్టెలు తీసు పదా.
ఏంటి బాబు రాగానే మీకు దండం పెట్టానా?
లేదే.
అయ్యి బాబోయ్, చూసారా కంగారులో పుసుక్కుని మరిచిపోయాను.
అయ్యో అయ్యో చచ్చాను నాయన.
దండాలండి బాబు.
రా బాబు రామ్మా.
యా అక్కడే ఆగిపోయారు.
అది అది
మెట్లేగా, ఎదవ మెట్లు గుమ్మానికి అడ్డంగా కట్టించి చచ్చాడు.
ఏమిటయ్యా నువ్వు మరీ ఓవర్గాను? మెట్లు గుమ్మ ముందు కాక వేరే ఎక్కడన్నా కడతారా?
ఏ అదంతా బోల్డ్ ఖాళీ స్థలం, అక్కడ కట్టించి సావచ్చుగా. దారికి అడ్డంగా ఇక్కడే కట్టించాలా? ఏదన్నా అందారంటే పెండ పుసుక్కును పీలైపోతాడు.
రేయ్ పెళ్ళయ్యాక ఈ మెట్లు తీసి అక్కడ కట్టిస్తా గానీ సామాన్లు తీసుకెళ్ళి పైన పెట్టు.
అలాగే. అయ్యి బాబోయ్, ఇదొకటి ఎదవ గుమ్మం, ప్రతి దానికి అడ్డే. లంకం తిల్లి కట్టాడు, లక్క పెడతంత గుమ్మం పెట్టాడు. ఎండో పొట్టి పెండ గారు లోపలికి వచ్చేటప్పుడు బాగా వంగుని రండే, లేకపోతే గుమ్మం తగిలి బుర్ర బొక్కడిపోద్ది.
ఈ పిచ్చాడు ఎక్కడ దొరికారా నీకు?
ఈ ఊరేరా, నువ్వు పద బాబు. పాపం బతికి చెడ్డాడు. ఉన్న నాలుగు ఎకరాల్లో పత్తి పండించి అప్పుల పాలై పురుగుల మందు తాగేశాడు.
ఓహో,
అప్పటి నుంచి కాస్త మెంటలెక్కింది. ఉన్న ఇల్లు పొలం కూడా పోయాయి. మూగ పెళ్ళాం, ముగ్గురు ఆడపిల్లలు మిగిలారు. ఆ పని ఈ పని చేసుకుంటూ మన ఇంటి వెనకాల గదిలోనే ఉంటున్నారు.
ఓహో.
ఏ సుబ్బలక్ష్మి, సీత, ఇటు రండి.
<laughs> రండమ్మా రండి. ఇదేరా పెళ్లి కూతురు, ఎంఐ సీతని వాడి పెద్ద కూతురు.
నమస్తే.
వీడు
నమస్కారం.
నమస్తే.
నా ఫ్రెండ్ ప్రసాద్, వాళ్ళ ఆవిడ, వాళ్ళ అబ్బాయి.
నమస్తే.
అమ్మో అయ్యో,
సారీ అండి.
పర్లేదండి.
ఏం పర్లేదురా, కాలు పచ్చడి అయిపోతాను, అంత కళ్ళు మూసుకుని.
నాన్నా, నా వేలు పట్టుకోపోయేది నీ కాళ్ళు విరగొడితే ఏంటి? ఊరుకో.
ఏమిటా నువ్వు అనేది?
ఆ రోజు నన్ను వర్షంలో తడిపిన పిల్ల ఈ పిల్లే.
అలాగా చూడమ్మా, ఏది ఈ పిల్ల?
అయ్య బాబోయ్, పుసుక్కు నువ్వు నేను ఎంత తప్పు చేసేసాం. ఆ పెద్ద ఆయన కాళ్ళు పచ్చడి చేసేసాం. ఇంకా దీనికి ఉద్యోగం ఏమిస్తాడా కుర్రాడు? దీనికో దారి దొరుకుద్దేమో, వీళ్ళిద్దరికి దారి చూపిస్తుంది అనుకున్నాను. ఇప్పుడు గోదావరి అయిపోయింది నా బతుకు.
అవును నాన్న, నాకు అదే భయంగా ఉంది.
ఉండు, నేను ఆ పెద్ద ఆయన కాళ్ళు అట్టుకుని క్షమించమని బతిమాలుకుని వస్తాను.
రేయ్, నాకు పిచ్చి టెన్షన్ ఎక్కిపోతాను, తొందరగా కాని ఉండరా. రే సుబ్బిగా, నువ్వు పంతులు పిలుచురా.
ఏం తాత ముహూర్తం ఇంటికి?
ఎనిమిది పదికి.
బాబు గారు తప్పైపోయిందండి.
ఏంటయ్యా నువ్వు? అమ్మో నాలుగోసారి తెచ్చాను బాబోయ్. అమ్మోయ్ అమ్మోయ్,
బాబు, మీరు నన్ను క్షమించాలి బాబు.
ఉదయ్ నిన్ను
ఏమైందన్నా?
బాబు గారు, మీరు కూడా నన్ను క్షమించేయాలి.
ఆయన కూడా పడేద్దామనా?
కాదండి బాబు, ఈయన మా సీత పై ఆఫీసర్ అని తెలియక
ఇలా కాళ్ళు ఎరగొట్టేస్తావా?
పోలే నాన్నా,
పోన్లే పోన్లే అంటే నేను పోతాను రా. ఒరే తాత, నీ కూతురు పెళ్ళి నా చావుకు వచ్చింది.
అంత మాట అనకండి బాబు గారు. ఇప్పుడు పుసుక్కును మీరు కాని సత్తే ఈ పెళ్లి ఆగిపోద్ది, నా కూతురు ఉద్యోగం పోద్ది. వద్దు బాబు గారు.
చూడరా చూడరా, వీడే మాట్లాడుతాడా?
పురుగుల మందు మహత్యం వదిలేయి.
బాబు, నువ్వు కోతంత పెద్ద మనసు చేసుకుని మా సీతమ్మకు ఉద్యోగం ఇవ్వాలి, లేకపోతే అది పుసుక్కును పురుగుల మందు తాగేద్ది బాబు.
అలాగే, మీరు వెళ్ళండి.
వస్తానండి.